హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు మరొక మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. చాలా సులువుగా ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ ఎన్ని తిన్నా బోర్ కొట్టకుండా కమ్మగా భలే రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఒకదాన్ని మీకు తుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వస్తాయో. చాలా చాలా బాగా వస్తాయి. అలాగే సులువుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలకి స్నాక్ లాగా, పెద్దవాళ్ళకి టీ టైంలో తినడానికి చాలా బాగుంటాయండి. ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 కప్పుల నీళ్లు పోసుకోండి. నీళ్లు కొంచెం గోరువెచ్చగా వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె ఎటువంటి ఫ్లేవర్స్ లేని నూనెను వేసుకోండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి. అలాగే కారం కోసం 1 స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. ఇలాగ చిల్లీ ఫ్లేక్స్ వేసి స్నాక్స్ చేసాము అంటే స్నాక్స్ కొంచెం డిఫరెంట్ టేస్ట్తో చాలా బాగుంటాయండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవు అంటే నార్మల్ కారాన్నే 1 స్పూన్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి సాల్ట్ మొత్తం నీళ్ళలో కలిసేలాగా కరిగించుకోండి. ఇలా సాల్ట్ బాగా కరిగిన తర్వాత 1 కప్పు ఉప్మా రవ్వను వేసి ఉండలు లేకుండా కలుపుకోండి. మీరు ముందుగా ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకుంటారో అదే కప్పుతో రవ్వను కూడా తీసుకోండి. కొలత కరెక్ట్గా సరిపోతుంది. అలాగే రవ్వను వేస్తున్నప్పుడు నీళ్లు బాగా ఎసురులాగా కాగాల్సిన అవసరం లేదండి. కొంచెం వేడిగా వచ్చిన తర్వాత రవ్వను వేసుకొని కలుపుతూ ఉన్నారు అంటే 1-2 నిమిషాల్లోనే రవ్వ ఇలా కొంచెం దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం రవ్వ దగ్గర పడ్డ తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని 10 నుండి 15 నిమిషాల వరకు రవ్వని సిమ్లోనే ఉడికించుకోండి. నేను ఇక్కడ ఒక 15 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూడండి. రవ్వ పలుకు లేకుండా మెత్తగా ఉడికింది. మీరు ప్రిపేర్ చేసేటప్పుడు ఒక 10-15 నిమిషాల తర్వాత మూత తీసి రవ్వ ఉడికిందా లేదా చెక్ చేసుకోండి. సరిగా ఉడకలేదు అనిపిస్తే మూత పెట్టి స్టవ్ని సిమ్లోనే ఉంచి మరో 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా రవ్వను మెత్తగా ఉడికించుకున్న తర్వాత అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని కొంచెం విడివిడిగా చేశాక మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి. అయితే ఈ రవ్వ మిశ్రమం పూర్తిగా చల్లారనక్కర్లేదండి. ఇలా మనం చేత్తో తాకగలిగేలా వేడున్నప్పుడు ఇందులోకి 1-2 టేబుల్ స్పూన్ల నూనె వేసి ఈ రవ్వ మిశ్రమాన్ని 1-2 నిమిషాలు చేత్తో బాగా మర్దన చేస్తూ పగుళ్ళు లేకుండా ముద్దలాగా చేసుకోండి. నేను ముద్దగా చేశాక పిండి ముద్ద కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పగుళ్ళు అనేవి లేకుండా సాఫ్ట్గా రావాలి. ఇలాగా పిండిని కలుపుకున్నాక రింగ్స్ అన్నీ కూడా ఒకే సైజులో రావడానికి గుంతగా ఉన్న ఒక టేబుల్ స్పూన్ తీసుకొని పిండిని చిన్న చిన్న ముద్దలుగా సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా చేస్తే మనం రింగ్స్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. రింగ్స్ అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయండి. మీ దగ్గర ఇలాంటి టేబుల్ స్పూన్ లేదు అంటే ఉసిరికాయ సైజులో వచ్చే విధంగా పిండి ముద్దలను తయారు చేసుకోండి.
ఇలాగా చిన్న సైజు పిండి ముద్దలను తయారు చేసుకున్నాక చేతికి ఆయిల్ రాసుకోండి, పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకున్నాక వీడియోలో చూపించిన విధంగా రౌండ్ మధ్యలో చిటికిన వేలుతో హోల్ పెట్టుకోండి. ఒకవైపు హోల్ పడ్డాక ఇంకోవైపు తిప్పుకొని రెండు వైపులా కూడా ఇలాగా హోల్ పెట్టుకొని తీసుకోండి. మొత్తం పిండితో కూడా ఇలాగా suji rings తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా కాగనివ్వండి. ఆయిల్ కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్గా చేసి ఆయిల్లో వేయండి. ఆయిల్లో వేసాక ఒక 5-6 సెకండ్లలోనే ఇలా పొంగాలండి. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న సూజీ రింగ్స్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసేటప్పుడు అన్నీ ఒకేసారి వేసేయకండి. ఒకటి వేసిన తర్వాత కొంచెం ఒక 2-3 సెకండ్లు గ్యాప్ ఇచ్చాక ఇంకోటి వేసుకోండి. ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా రింగ్స్ అన్నీ ఆయిల్లోకి తీసుకున్నాక వెంటనే గరిటె పెట్టి కదపకండి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 1-2 నిమిషాలు ఇలాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా 1-2 నిమిషాలు కాలనివ్వండి. అయితే వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి, మెత్తగా వచ్చేస్తాయి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేశారు అంటే ఆయిల్ అనేది అస్సలు పీల్చవు, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, రింగ్స్ ఈ విధంగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక వీటిని వేరొక జాలి గరిటెలోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే వడిసిపోతుంది. ఇదే విధంగానే మిగిలినవన్నీ ఫ్రై చేసుకొని తీసుకున్నాక suji rings ఎక్స్ట్రా చట్పటాగా ఉండడానికి పైనుంచి పావు స్పూన్ మిరియాల పొడి, half spoon chilli flakes, half spoon garam మసాలాను కూడా చల్లుకొని మనం వేసిన మసాలాలు సూజీ రింగ్స్కి పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాక సర్వ్ చేసుకోవడమేనండి. చాలా చాలా బాగుంటాయి. పిల్లలైతే వీటిని టమాటా కచప్తో తినడానికి ఇష్టపడతారండి. సింపుల్గా కూడా ఉప్మా రవ్వతో ప్రిపేర్ చేసుకోవచ్చు కాబట్టి ఈసారి మీకు ఏదైనా స్నాక్స్ చేయాలి అనిపించినప్పుడు ఇలాగా ఉప్మా రవ్వతో సూజీ రింగ్స్ని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కూడా కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకు చిన్న లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.